మా అమ్మ బాధ అస్సలు చూడలేకపోతున్నాను. చాలా డేస్ నుంచి పంటి నొప్పితో స్ట్రగుల్ అవుతున్నారు. ఫ్రెండ్ సజెస్ట్ చేసింది స్కై డెంటల్లో నీకు పర్ఫెక్ట్ ట్రీట్మెంట్ దొరికిద్దని. మిన్ని ఎక్కడికి పరిగెడుతుందో వీడియో ఎండ్ లో అర్థమైద్ది. మనకి ఎటువంటి క్రాస్ ఇన్ఫెక్షన్స్ లేకుండా షూ కవర్స్, హెడ్ క్యాప్స్ అన్ని ఇచ్చారు. ఇక్కడ స్టాఫ్ అయితే ఇంటికి రిలేటివ్స్ వస్తున్నట్టు ఎవ్రీ పేషెంట్ ని చాలా బాగా ట్రీట్ చేస్తున్నారు. అది చాలా బాగా నచ్చింది నాకు. చైతన్య సార్ మా అమ్మని చెక్ చేసి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ గా విని ఎలా కేర్ తీసుకోవాలో చెప్పారు. పేషెంట్ కేర్ నాకు చాలా బాగా నచ్చింది. హాస్పిటల్ కంటేనే భయపడతాం, బట్ కూల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే పెద్దవాళ్ళకే కాకుండా చిన్నపిల్లల కోసం ఎక్స్క్లూజివ్ కిడ్స్ డెంటల్ వింగ్ ఉంది. ఇంకా మా మిన్ని అయితే అస్సలు భయపడకుండా పైన సీలింగ్ లో టీవీ చూస్తూ చెకప్ చేయించుకుంది. ఇలాంటి hygienic, well organized, advanced equipment తో ఉన్న స్ట్రెస్ ఫ్రీ హాస్పిటల్ ఎక్కడా చూడలేదు. ఇప్పుడు చూడండి మా మిన్ని పరిగెత్తుకుంటూ ఎక్కడికి వెళ్ళిందో. కిడ్స్ కి సెపరేట్ ప్లే ఏరియా ఉంది. పెద్దవాళ్ళు ఆర్ చిన్న వాళ్ళు dental care అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. One of the best and unique hospital, Sitarampuram junction, Eluru road, Vijayawada. Bye.